శ్రీమాత్రే నమః. మూర్ఛపోయినటువంటి అంధకాసురుని చూసినటువంటి మహిషుడు అతి కోపిష్ఠివాడై తత్క్షణం మహిష శరీరాన్ని దాల్చి తన కొమ్ముల ద్వారా అతి పెద్ద పెద్ద పర్వతములను కదిలిచ్చి పృష్ఠము పైనున్నటువంటి తన పృచ్ఛము ద్వారా ఆ శిఖరములను దేవతలపైనకి విసిరుస్తున్నాడనమాట. అలా గాంభీర్య రూపమును ధరించినటువంటి అతి కోపిష్ఠివాడైనటువంటి మహిషాసురుడు దేవతల మీదకి వస్తుంటే చూసి భయభీతులైపోయారన్నమాట దేవతలు. అలా తాను అనేక రూపములను ధరిస్తూ గొప్ప యుద్ధం చేస్తూ సింహరూపాన్ని ధరించి గర్జన చేసుకుంటూ తన తీక్ష్ణ నఖముల ద్వారా దేవతల్ని భయభీతం చేస్తూ నారాయణుడి వాహనమైనటువంటి గరుడుని మీద నఖముల ద్వారా ప్రహారం చెయ్యగా స్వర్ణమయ శరీరం కలిగినటువంటి గరుత్మంతుడు రక్తచందనం వేసుకున్నాడా తన శరీరము మీద అన్నట్లుగా శరీరమంతా కూడా రక్తము ద్వారా ఎర్రగా మారిపోయిందనమాట. అది చూసినటువంటి నారాయణుడు కోపిష్ఠివాడై సుదర్శన చక్రాన్ని ధరించి అతి వేగముగా మహిషాసురుని మీద సుదర్శనము ద్వారా ప్రహారం చేశాడనమాట. తత్పశ్చాత్ యావద్ధయ రిపుం వేగాచ్చక్రేణాభిజగానతం తావత్సోతి బలశృంగే శృంగాభ్యాన్యహనద్ధరిం. సుదర్శన చక్రం వచ్చేటువంటి విషయాన్ని గ్రహించినటువంటి మహిషాసురుడు తన స్వస్వరూపాన్ని ధరించి తన కొమ్ముల ద్వారా సుదర్శనుని విఫలము చేయగా నారాయణుడితో యుద్ధము చేస్తున్నాడన్నమాట. వాసుదేవో విషాణాభ్యాం తాడితో రసి విహ్వలః పలాయన పరో వేగాన్ జగామ భువనం నిజం. అలా మహిషాసురుడు తన శృంగముల ద్వారా నారాయణుడి వక్షస్థలం మీద అతి విశేషమైనటువంటి ప్రహారము చేయగా నారాయణుడు వెంటనే యుద్ధభూమిని వదిలేసి వైకుంఠానికి వెళ్ళిపోయారన్నమాట. అది చూసినటువంటి శివుడు, పితామహ అయినటువంటి బ్రహ్మదేవుడు ఇరువురు కూడా వారి వారి లోకములకు తిరిగి వెళ్ళిపోయారన్నమాట. ఇలా 50 సంవత్సరములు గడిచాయి. కానీ దేవరాజైనటువంటి ఇంద్రుడి మాత్రం వజ్రాన్ని ధరించి యుద్ధభూమిలో నించోని దేవతలందరికీ కూడా స్ఫూర్తినిస్తూ ధైర్యాన్ని చెప్తూ గొప్ప యుద్ధము చేస్తూ ఉన్నారన్నమాట. దేవతలందరూ కూడా వారితో కలిసి అనేక శస్త్రాస్త్రములను ధరించి మహిషాసురుడితో గొప్ప యుద్ధము చేస్తూ ఉండగా ఏవం వర్షశతం పూర్ణం కృత్వా యుద్ధం సుదారుణం. ఇలా మరో 50 సంవత్సరముల వరకు దేవతలందరూ కలిసి మహిషాసురునితో గొప్ప యుద్ధము చేశారు. కానీ ఇక మహిషాసురుని వధ అంత సులభము కాదు అన్నటువంటి విషయాన్ని గ్రహించినటువంటి దేవతలు యుద్ధభూమిని వదిలేసి కొండలు కోనల్లో వెళ్ళిపోయారన్నమాట. యుద్ధభూమిని వదిలేసినటువంటి విషయాన్ని చూసినటువంటి మహిషాసురుడు తన జయం కలిగిందన్నటువంటి విషయాన్ని గ్రహించి ఇంద్రాసనాన్ని స్వీకరించాడనమాట. అలా 100 సంవత్సరముల వరకు యుద్ధం చేసినటువంటి మహిషాసురుడు ఇంకా గర్వము అహంకారం పెరిగి మదోన్మత్తుడై ఇంద్రాసనాన్ని స్వీకరించి దేవతలకు వచ్చేటువంటి హవిస్సును కూడా పరిపూర్ణముగా తానే స్వీకరించడం మొదలుపెట్టాడు. ఇక్కడ దేవతలందరూ కూడా పర్వతములలో వెళ్ళి అతి దుఃఖమైనటువంటి జీవితాన్ని పొందుతూ ఉన్నారు. ఇప్పుడు కాస్త మన నిజ జీవితం గురించి కూడా ఒక్కసారి ఆలోచిస్తామన్నమాట. దేవతా స్వరూపము కానీ, మనుష్య స్వరూపము కానీ, రాక్షస స్వరూపము కానీ, ఎటువంటి పరిస్థితి కానీ, బ్రహ్మచర్యం కానీ, గృహస్థాశ్రమము కానీ, వానప్రస్థము కానీ, సన్యాసాశ్రమ ధర్మము కానీ, ఎటువంటి స్థితి యందు కానీ ఒక్కసారి ఈ సృష్టి యందు చూస్తే కేవలం దుఃఖము మాత్రమే మనకు కనిపిస్తుందన్నమాట. చూడండి, ఎవరు ఈ సృష్టి యందు దుఃఖము లేనుకుండా ఉన్నారు చెప్పండి? సన్యాసాన్ని స్వీకరించినటువంటి దేవతాంశ సముద్భవులైనటువంటి యోగులు లేదా సిద్ధులు, అఘోరులు. ఇప్పుడు మహాకుంభమేళలో అతి విశిష్టమైనటువంటి దేవతా శరీరం కలిగినటువంటి మహాయోగులు వచ్చారు. వారి జీవితాన్ని ఒక్కసారి మీరు చూడండి. అంతటి చల్లని ప్రదేశము, కానీ రెండే రెండు వస్త్రములు ధరించి అతి కఠోరమైనటువంటి శరీరాన్ని కలిగినటువంటి వారు అతి కఠోరమైనటువంటి తపస్సు చేస్తూ ఉంటారు. అది దుఃఖము కాదా? అది సుఖముతో కూడిందా? సరే, ఇక్కడ మన నిజ జీవితములలో కూడా గృహస్థాశ్రమ ధర్మాన్ని నిర్వర్తిస్తూ ఏమన్నా సుఖంగా ఉన్నామా? పొద్దున లేచి కర్మను చేసి ధనము సమకూర్చుకొని తెచ్చి, ఇక ఇప్పుడైతే అతి విశిష్టమైనటువంటి పరిస్థితులు, అంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ అయిపోయింది కాబట్టి ధనము ఎక్కువ సమకూడాలి. కొంచెం ధనముతో అసలు సరిపోని జీవితాలు.
కొంచె ధనము అనడానికి ఒక ఫిగర్ అంటూ లేదు. ఎందుకంటే 1000 రూపాయలు సంపాదించేటువంటి వాడికి 10,000 రూపాయలు సంపాదించేటువంటి వాడు సుఖముగా ఉన్నాడనేటువంటి అభిప్రాయంతో దుఃఖిస్తాడు. 10,000 సంపాదించేటువంటి వ్యక్తి 1,00,000 రూపాయలు సంపాదించేటువంటి వ్యక్తి సుఖముగా ఉన్నాడన్నటువంటి విషయాన్ని ఆలోచిస్తూ దుఃఖంలో ఉంటాడు. 1,00,000 రూపాయలు సంపాదించేటువంటి వ్యక్తి కోటి రూపాయలు సంపాదించేటువంటి వ్యక్తి సుఖముగా ఉన్నాడన్నటువంటి విషయాన్ని విచారిస్తూ తాను దుఃఖములోనే ఉంటాడు. అలా ఎన్ని రూపాయలు సంపాదించినప్పటికీ కూడా దుఃఖము మాత్రం లేకుండా ఉందా ఈ సృష్టి యందు? కొంతమంది అంటారు, కేవలం ధనమేనా జీవితం, ధనం లేకున్నా కూడా జీవితం ఉంటుంది. ఇవన్నీ విషయాలని పక్కన పెడితే దుఃఖం అనేటువంటిది ఎక్కువ. సంతానము ఉన్నవారు సంతానముతో దుఃఖాన్ని పొందుతూ దుఃఖిస్తారు. సంతానము లేని వారు నాకు సంతానం లేదు కదా అనేటువంటి విషయాన్ని విచారిస్తూ దుఃఖిస్తారు. సంతానం లేని వారు సుఖంగా ఉంటారా? లేదు. అలా అని సంతానం ఉన్నటువంటి వాడు కూడా అబ్బా పొద్దున లేచి వీడి ఏడుపు, రాత్రంతా ఏడుపు, కాస్త యుక్త వయసు రాగానే వాడికి చదువులు అది ఇది చదవట్లేడు అనేటువంటి విషయాన్ని జ్యోతిష్యము ద్వారా తెలుసుకోవాలి. చదివినటువంటి విషయం అయితే ఉద్యోగం రావటం లేదు, ఉద్యోగానికి వచ్చినటువంటి కొడుకుని చూసి పెళ్లి చేయాలి. ఇలా అనేక విషయాల్ని సంతానం ఉన్నటువంటి వాడు తన సంతానము వల్ల దుఃఖాన్ని పొందుతూ ఉంటారు. సంతానము లేని వారు సుఖంగా ఉంటారా? లేదు. నాకు సంతానం లేదనేటువంటి విషయాన్ని విచారిస్తూ దుఃఖంలో ఉంటారు. అలా అని సన్యాస దీక్ష బాగుంటుందా? సన్యాసము అన్న వెంటనే హాయిగా వారికి ఎటువంటి మోహము మాయ ఉండదు కాబట్టి హాయిగా సుఖంగా బతికేయొచ్చురా నాయన, ధనం ఉండదు, ధాన్యం ఉండదు, ఏ విషయం కూడా ఉండదు అని అనుకుంటాం. కానీ సన్యాస దీక్ష తీసుకొని సుఖంగా ఉండొచ్చా? ఒక్కసారి ఆలోచించండి. మహాకుంభమేళలో ఇప్పుడు అతి విశిష్టమైనటువంటి యోగులు వచ్చారు. ఎవరి దగ్గర కూడా ఏమే ఒక ఛాయ్ పట్టుకురావే అని చెప్పి చెప్పడానికి గృహస్థాశ్రమ ధనంలో ఉన్నటువంటి వారు కాదు. వారే ఛాయ్ పెట్టుకోవాలి. ఆ ఛాయ్కి కూడా ధనము ఉంటుంది, ఉండకపోవచ్చు. వాళ్ళు ఇప్పుడైతే ఇక్కడ కనిపిస్తున్నారు, తర్వాత వారి వారి యొక్క ఆశ్రమములు కానీ లేదా గుఫ అంటున్నారు, తపస్సు చేసుకునేటువంటి స్థలమునందు మనకెంతైతే సౌకర్యాలు కలుగుతున్నాయో అంతటి సౌకర్యాలు అక్కడ కలగవు. మళ్ళీ వారు సుఖంగా ఉన్నారా? కాదే, వారు కూడా దుఃఖంగానే ఉన్నారే. మరి ఈ సృష్టి యందు సుఖంగా ఎవరున్నారు? స్వర్గము అన్న వెంటనే పుణ్యము క్షయమయ్యేటట్టుగా సుఖాన్ని మాత్రమే పొందేటువంటి స్థలము అని అందరము అనుకుంటాం. ఏంటంటే స్వర్గములో కేవలం సుఖము మాత్రమే దొరుకుతుంది అని. స్వర్గాధిపతి దేవతలకి రాజైనటువంటి ఇంద్రుని గతి ఏమి పట్టింది ఇప్పుడు చెప్పండి ఒక్కసారి.
మహిషాసురుని ద్వారా యుద్ధములో ఓడిపోయినటువంటి దేవతలు దేవరాజైనటువంటి ఇంద్రునితో సహా అందరూ పర్వత శిఖరములలో వెళ్ళి దాక్కోని జీవితాన్ని జీవిస్తున్నారు. ఇది దేవీ భాగవతం అనేది పరిపూర్ణముగా సాక్షిభూతముగా ఉంది. అలా ఈ సృష్టి యందు ఎవరు సుఖపూర్వముగా జీవిస్తున్నారు చెప్పండి? ఎవరికి కూడా సుఖము లేదు. అలా అని కేవలం దుఃఖం ఉందా? ఒక్కసారి ఆలోచించండి. కేవలం దుఃఖమే ఉందన్నటువంటి విషయాన్ని ఇప్పుడు దాకా చూసాము. మళ్ళీ దేవీ స్తుతి, దేవ్యారాధన చేస్తున్నటువంటి వారు మాత్రమే సుఖముగా ఉండగలుగుతారు. దానికి నేను సాక్ష్యము లేదా ఉదాహరణ చెప్తాను. ఎలా? దైవీ స్తుతి చేసినటువంటి వారు మాత్రమే ఎటువంటి పరిస్థితుల్లో అయినా సుఖంగా ఉండవచ్చు అనేటువంటి విషయానికి ఉదాహరణ ఏమిటి అంటే, ఈ భూలోకము, స్వర్గలోకము, పాతాళలోకము ఇవన్నిటినీ పక్కన పెట్టి, ప్రారబ్ధము, కర్మ ఇవన్నిటినీ కూడా కాస్తసేపు పక్కన పెట్టి ఒక్కసారి దేవతా శరీరము, మనుష్య శరీరములు, రాక్షస శరీరములు మన భూమి మీద ఉన్నటువంటి వారిని ఒక్కసారి చూసుకుందాం. దేవతా శరీరం అంటే ఇవాల్టి రోజునైతే మనకు మహాకుంభమేళలో సిద్ధులు యోగుల రూపంలో కనిపిస్తున్నారు. మనము అంటే సామాన్యముగా గృహస్థాశ్రమ ధర్మం కానీ బ్రహ్మచర్యం కానీ పాటిస్తూ సాధారణమైనటువంటి జీవితాన్ని జీవించేటువంటి వారందరూ కూడా మనుష్య స్వరూపములు. మళ్ళీ రాక్షస స్వరూపములు లేరా అనుకోకండి. మృగములను లేదా పశుపక్షులను, కోడి, మేక వీటన్నిటినీ చంపుకొని తిని మాంసాహార భక్షులందరినీ కూడా రాక్షసాంశ సంభూతులే. రాక్షసులు కారా వాళ్ళు? మాంసాహారాన్ని భుజించేటువంటి వారందరూ కూడా రాక్షసాంశ సంభూతులే. ఇలా మూడు అంటే దేవతలు కానీ, మనుష్యులు కానీ, రాక్షసులు కానీ ఈ భూమి మీద ఉన్నటువంటి వారి గురించే ప్రథమముగా తీసుకుందాం. వీరందరిలోనూ కూడా దేవ్యారాధన చేసినటువంటి వారు యథాశక్తి ఏ సమయమునందు కూడా సుఖముగా ఎందుకు ఉండగలుగుతారు అంటే, ప్రథమముగా దేవ్యారాధన చేసినటువంటి వ్యక్తి ఎటువంటి స్థితి ఎందైనా కూడా తన పరిస్థితిని జగదంబతో స్వీకరిస్తారన్నమాట. ఏమిటి అంటే, ఆ తల్లి నాకు ఇంతటి మహత్కరమైనటువంటి పరిస్థితి ఇచ్చిందే. చూడండి, కృమికీటక, పిపీలిక, మక్షిక ఇన్ని రూపములలో దేవ్యారాధన చేసుకోవడం అతి కష్టం కదా. అంతటి కష్టమయంలో ఇన్ని దేశాలున్నాయి ఈ జగత్తు యందు, కానీ భారతదేశంలో పుట్టడం అతి వైభవం. దాని యందు కూడా జగదంబని స్తుతించేటువంటి వంశములో పుట్టడం అతి విశిష్టం.
దాని యందు కూడా ఆ తల్లి ఇచ్చినటువంటి ఈ శరీరముతో కర్మ ద్వారా ప్రారబ్ధము ద్వారా జరిగేటువంటి వర్తమానాన్ని ఎలా స్వీకరించాలి అంటే అతి ఆనందపూర్వకంగా స్వీకరించి తాను కంటే సుఖము ఇంకెవ్వరిది లేదన్నటువంటి విషయాన్ని గ్రహించి అమ్మవారి స్తుతి చేయాలన్నమాట. 10,000, 20,000, లక్షణ, 2 లక్షల అనేటువంటి విషయాన్ని పక్కన పెడితే ప్రహ్లాదుడు నారాయణుడి ఉపాసనలో మగ్నునైనటువంటి ప్రహ్లాదుడికి హిరణ్యకశిపుడు అగ్ని ద్వారా తనని హతము చేయాలనేటువంటి సంకల్పంతో అగ్ని యందు వారి చెల్లితో పాటు కూర్చోబెడతాడు. ఒక విషయాన్ని ఆలోచించండి, అగ్ని ఆయననేమి చేయలేదన్నటువంటి విషయం కాదు. అగ్ని ద్వారా ఆ శరీరానికి కష్టము పొందినటువంటి సమయమునందు కూడా నారాయణుని నామస్మరణ ఎలా చేశారు అంటే, తండ్రి నాకు ఇంతటి మహత్కరమైన పంచాగ్ని తపస్సు చెయ్యాలి అంటే అతి కఠోరమైనటువంటి తపస్య, కావాలని వెళ్ళి పంచాగ్నిలో తపస్సు చేయాలంటే చాలా కష్టమైనటువంటిది. కానీ అతి సులభముగా తన తండ్రితోటే అగ్నిలో కూర్చోబెట్టి నారాయణ నామస్మరణం చేయగలిగేటువంటి స్థితిని తెచ్చారు కదా నారాయణ, నీకు నమస్కారము అని చెప్పేసి ప్రహ్లాదుడు ఆ పరిస్థితిని సంతోషముగా తీసుకొని భగవంతుడిచ్చినటువంటి అతి విశిష్టమైనటువంటి సమయము అని ఆ వర్తమానాన్ని జీవిస్తూ సంతోషముగా ఆ యొక్క స్థితిని ఆనందంగా నారాయణుని నామస్మరణలో గడిపేశారనమాట. అందుకు నారాయణుడు ప్రసన్నుడయ్యాడు. అలానే మనకు ఎటువంటి పరిస్థితుల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క పరిస్థితుల్లో ఉండారు. ఎటువంటి పరిస్థితులలో అయినా కూడా ఇంత గొప్ప పరిస్థితి, ఇంత గొప్ప స్థితి ఇచ్చినటువంటి భగవతి నీకు నేను నమస్కారములు చేస్తున్నాను అని కృతజ్ఞతలు తెలుపుతూ ఎవరైతే జీవిస్తారో వారికంటే సుఖమైనటువంటి జీవితం ఇంకోటి ఉండదు. ఎందుకు సన్యాసులు అతి ఆనందంగా ఉంటారంటే ఏమీ లేకపోయినప్పటికీ కూడా ఆ ఉన్నటువంటి స్థితి ఏదైతే ఉందో ఈ స్థితి యందు భగవతి నాకు గుర్తొస్తుంది అనేటువంటి విషయాన్ని తలుచుకొని ఆనందంగా సుఖపూర్వముఖముగా ఆమె యొక్క స్థుతిని చేస్తారు. అందుకే సన్యాసులు కానీ యోగులు కానీ రెండే రెండు జీర్ణించినటువంటి వస్త్రములు ధరించినప్పటికీ కూడా సంతోషముగా ఉపాసన చేసుకుంటున్నారు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో ఏ శరీరము దాల్చాము, లేదా ఎంత సంపాదిస్తున్నాము, లేదా ఏ స్థితి ఉంది అనేటువంటి విషయాన్ని పక్కన పెట్టి తల్లి, నాకు ఇంతటి మహత్కరమైనటువంటి స్థితిని పొందేటట్టుగా చేశావు కదమ్మా, అందుకుగాను నీకు కృతజ్ఞతలు తెలుపుతూ నీకు నమస్కారము అని దేవ్యారాధన చేసుకోగలగడం అతి సుఖమైనటువంటిది, అదే విశిష్టమైనటువంటిది, అదే మనకు పురాణములు తెలుపుతాయన్నమాట. దేవతలకి కూడా పరిస్థితి విషమమైనప్పుడు దుఃఖాన్ని భోగవలసిందే. ప్రారబ్ధము ద్వారా ప్రతి ఒక్క జీవికి, ప్రతి ఒక్క శరీరానికి సుఖము దుఃఖము రెండు మనకు చేకూరుతాయన్నమాట. కేవలం సుఖము లేదా కేవలం దుఃఖము ఈ రెండూ కూడా రాక్షసులకైనా దేవతలకైనా కూడా, దేవతలు అంటే కేవలం సుఖము అనేటువంటి విషయం కూడా లేదు, రాక్షసులు అంటే కేవలం దుఃఖం అనేటువంటి విషయం కూడా లేదు. ఎటువంటి శరీరము ఎటువంటి పరిస్థితుల్లో అయినా కూడా సుఖము దుఃఖము రెండూ భోగవలసిందే. అదే ఆ కాలచక్రం అన్నమాట. అలాంటి స్థితి యందు ఎటువంటి పరిస్థితుల్లో అయినా సుఖాన్ని భోగించేటువంటి సమయంలో అయినా కూడా, దుఃఖాన్ని భోగిస్తున్నటువంటి సమయంలో అయినా కూడా ఇంతకంటే మరొక పరిస్థితి లేదు అన్నటువంటి విషయాన్ని వర్తమానమునందు అత్యంత అద్భుతమైనటువంటి నా వర్తమానం అనేటువంటి విషయాన్ని తలుచుకొని ఆనందపూర్వముగా ఆ భగవతిని స్తుతిస్తూ సుఖపూర్వకముగా ఉండాలన్నమాట. ఇది మనకు పురాణములు తెలుపుతాయి. తత్పశ్చాత్ రేపటి రోజు ఇంద్రుడు మొదలగు దేవతలు ఏ విచారం చేస్తారు, మహిషాసురుని వధ ఎలా అవుతుంది? ఎందుకంటే తాను స్వర్గాధిపత్యం పొందాడు కానీ అది శాశ్వతమైనటువంటిది కాదు కదా. తాను ఉండవలసినటువంటి జాగా ఏది? పాతాళము. అది వదిలేసి ఆల్రెడీ భూలోకానికి వచ్చేసాడు. ఇప్పుడు అక్కడి నుంచి స్వర్గలోకానికి చెందాడు. యుద్ధముతో స్వర్గలోకానికి ఆధిపత్యం వహించాడు, కానీ అది శాశ్వతము కాదు. మళ్ళీ దేవతలకి వారి వారి ఉపాధితో పాటుగా స్వర్గాధిపత్యం వహిస్తుంది. ఎలా అంటే జగదంబారాధన వల్ల. ఎలా అయితే ఇంద్రుడికి మళ్ళీ తన ఆధిపత్యం దైవ్యారాధన వల్ల వస్తుందో, అలానే మనకు కూడా భగవతి ఆరాధన ద్వారా ఆ తల్లి మనకు ఏ పదవిని ఇయ్యాలనుకుంటుందో ఆ పదవి చేకూరుతుందన్నమాట. ఆ తల్లి మనకు ఎటువంటి స్థితి ఇయ్యాలనుకుంటుందో ఆ స్థితి ఇస్తుంది. మనం 2 సార్లు 108 సార్లు ఆ అమ్మవారి యొక్క నామస్మరణ చేసేసి కోరిన కోరిక తీరలేదు అని చెప్పేసి అమ్మవారి మీద దండయాత్ర చేయకూడదు. ఆ కోరిక యందు మన హితము ఉందా లేదా అన్నటువంటి విషయం భగవతికి బాగా తెలుసు. తన యొక్క సంతానముకు ఎప్పుడు కూడా అహితము చేయరాదు. కాబట్టి భగవతి మనం కోరినటువంటి కోరిక ఎందు హితముందా లేదా అన్నటువంటి విషయాన్ని ఆలోచించే మనకు ఆ కార్యసిద్ధి చేయిస్తుంది. కాబట్టి శ్రద్ధగా భగవతీ నామస్మరణ చేసుకుంటూ వీలైనంత వరకు దేవీ భాగవతమును వినుకుంటూ శ్రీమాత్రే నమః అనేటువంటి నామస్మరణ చేసుకుంటూ భగవతీ ఆరాధన చేసుకుంటూ ఉన్నటువంటి ఏ స్థితి యందు కూడా సుఖముగా సంతోషముగా దాన్ని స్వీకరించి భగవత్యారాధనలో పెట్టడమే ధర్మము, కర్తవ్యము. కావున రేపటి రోజున ఇంద్రుడు దేవ్యారాధన చేసి నిరాకార రూపమైనటువంటి ఆ భగవతిని సాకార రూపము ధరించేటట్టుగా చేసి ఆ జగదంబ చండికా పరమేశ్వరి ద్వారా మహిషాసురుని వధ తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః.